అందరికీ నమస్తే అండి. మన సబ్స్క్రైబర్లు అందరికీ మన దగ్గర అయితే ట్రైనింగ్ తీసుకున్నారండి. వీళ్ళు ట్రైనింగ్ తీసుకొని షాప్ అయితే పెట్టుకున్నారండి. ఇక్కడ ఇది వచ్చేసి కృష్ణా జిల్లా కూచిపూడి అండి. కూచిపూడి ఊర్లో వీళ్ళైతే మన దగ్గర 2 డేస్ ట్రైనింగ్ అయితే తీసుకొని టీ షాప్ అయితే పెట్టుకున్నారు. ఒకసారి వీళ్ళ టీ షాప్ మనం ఒకసారి చూసి వాళ్ళతో మాట్లాడదాం. అదేవిధంగా వాళ్ళు టీ షాప్కి కావాల్సిన వస్తువులు ఏమేమి కొన్నారో ఒకసారి అయితే మనం అయితే చూద్దాం రండి. ఒకసారి చూసారు కదండి, వీళ్ళైతే మన దగ్గర 2 డేస్ అయితే ట్రైనింగ్ తీసుకున్నారు. ఇక వీళ్ళైతే షాపు కృష్ణా జిల్లా అండి, కూచిపూడి, ఆంధ్రప్రదేశ్. ఇక వీళ్ళు వచ్చేసి మెయిన్గా అసలు ఏం టీ షాప్కి కావాల్సిన వస్తువులు ఏం కొన్నారు ఒకసారి చూద్దాం. ఇక ఓనర్ గారు ఇతనే అండి, మన దగ్గర 2 డేస్ అయితే ట్రైనింగ్ తీసుకున్నారు. నమస్తే అన్న. ఇప్పుడు మన దగ్గర 2 డేస్ మీరు ట్రైనింగ్ తీసుకున్నారు కదా, ఇప్పుడు ట్రైనింగ్ అనేది ఎట్లా ఉందో ఒకసారి చెప్పండి అన్న. అంటే మీకు బాగా అర్థమైందా, లేకపోతే 2 డేస్ సరిపోయిద్దా, లేకపోతే 3-4 ఇంకా ఎక్కువ డేస్ కావాలి అవసరం అవుతాయా?
2 డేస్ రేపే ట్రైనింగ్ అయితే నెంబర్ 1గా ఉంది.
మీకైతే 2 డేస్ సరిపోయి ఎక్కువ అనిపించిందా, ఇంకా టైం సరిపోయిందా 2 డేస్ ట్రైనింగ్కి?
2 డేస్ టైం సరిపోయింది, ట్రైనింగ్ అయితే నెంబర్ 1గా ఉంది.
ఓకే, మీరైతే ట్రైనింగ్ ఏ టీ తీసుకుంది?
దమ్ము టీ,
దమ్ము టీ. దమ్ము టీతో పాటు ఇంకా మనం ఏమేమి టీలు నేర్పించామన్నా?
బాదం tea, pista tea, green tea, lemon tea, black coffee ఇవన్నీ ట్రైనింగ్ ఇస్తున్నాము.
బ్లాక్ టీ మొత్తం అయితే 12 కాఫీ, బూస్ట్, హార్లిక్స్ మొత్తం అండి ఒక 12 రకాలు అయితే మన మెనూలో ఉంటాయి కదా, అవన్నీ అయితే ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. 2 డేస్ అండి, 2 డేస్ ట్రైనింగ్ ఇచ్చాము. వీళ్ళైతే కృష్ణా జిల్లా కూచిపూడి అండి. కృష్ణా జిల్లా కూచిపూడి అంటే విజయవాడ నుంచి అవనిగడ్డ వచ్చే మధ్యలో దారిలో పామర్రు దాటిన తర్వాత ఉంటుంది కృష్ణా జిల్లా. వీళ్ళు షాప్ అయితే పెట్టుకున్నారండి ఇక్కడ. ఇప్పుడు మీకు షాప్ పెట్టుకోవడానికి ఎంత పెట్టుబడింది అన్న? సుమారు
సుమారు 2 lakhs.
2 lakhs అయింది షాప్. ఇది రెంట్ ఎంత?
రెంట్ నెలకి 10,000.
షాప్ వచ్చేసి 10,000 రెంట్ అండి. చూసారు కదా, 2 రూములు అయితే ఉన్నాము. ఫ్రంట్ రూము, ఇది వచ్చేసి బ్యాక్ రూము, టీ ప్రిపేర్ చేసుకోవడానికి 2 లక్షలు అయింది. మన ఇన్స్టిట్యూట్లో మా దగ్గర ట్రైనింగ్ తీసుకునే వాళ్ళకి అంటే ఇన్స్టిట్యూట్ మంచిదా కాదా, ట్రైనింగ్ తీసుకోవచ్చా అనేది లేదు చెప్పండి అన్న.
ట్రైనింగ్ అయితే నెంబర్ 1గా ఉంది. ట్రైనింగ్ తీసుకోవచ్చు, ఎవరైనా నేర్చుకోవాలనుకున్న నేర్చుకోవచ్చు,
షాప్ పెట్టుకునే అంత రేంజ్లో నేర్పిస్తామా?
నేర్పిస్తారు.
ఓకే, అడ్రస్ చెప్పండి. అంటే మీరు లొకేషన్, మీ షాప్ పెట్టిన లొకేషన్ అది చెప్పరా?
కృష్ణా జిల్లా కూచిపూడి,
కృష్ణా జిల్లా కూచిపూడి, ఆంధ్రప్రదేశ్. ఓకే ఓకే.
ఆంధ్రప్రదేశ్.
మీరు మామూలుగా ఇక్కడ కూచిపూడి అన్న వేరే వేరే ఊరు?
మాది నేటివ్ చల్లపల్లి.
చల్లపల్లి పక్కనే. కూచిపూడి నుండి చల్లపల్లి అంటే పక్కనే 10 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. వీళ్ళకైతే షాప్ ఇక్కడ మన దగ్గర ట్రైనింగ్ తీసుకున్న తర్వాత షాప్ అయితే ఇక్కడ దొరికింది. షాప్ తీసుకున్నారు మన దగ్గర ట్రైనింగ్ తీసుకున్న పర్పస్తో, ఆ ఎక్స్పీరియన్స్తో వీళ్ళైతే షాప్ అయితే పెట్టేసేసారు.
నెక్స్ట్ వీళ్ళకి వచ్చేసి ఇప్పుడు టీ పొడి అండి. టీ పొడి అయితే వీళ్ళు తీసుకొచ్చారు. మన దగ్గర టీ పొడి అయితే అవైలబుల్ ఉంది. టీ పొడి అయితే మనం తెచ్చింది అయితే బాగుంది, రెండు వాడాము, మనం తెచ్చింది అయితే బాగుంది, అదే కంటిన్యూ చేస్తున్నారు. చూసారు కదండి, మన దగ్గర ట్రైనింగ్ అయితే తీసుకొని వీళ్ళైతే సొంతగా షాప్ పెట్టుకున్నారు. నెక్స్ట్ వచ్చేసి వీళ్ళు మెయిన్గా కొన్ని సామాన్లు మీకైతే కొన్ని వస్తువులు టీ షాప్ కావాల్సిన చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి బాయిలర్ అండి, బాయిలరు. నెక్స్ట్ అండా అయితే ఇక్కడ ఉంది. దమ్ టీ పెట్టుకోవడానికి లేదా ఇరానీ టీ పెట్టుకోవడానికి ఖచ్చితంగా బాయిలరు అండా కావాల్సి ఉంటుందండి. ఇవి వచ్చేసి రాగి అండి, ఇవి వచ్చేసి అల్యూమినియం, కానీ రాగి ఉంటాయి. రాగి వచ్చేసి మనకి 15,000 అట్లా పడతాయి, 16-15,000 అట్లా పడతాయండి. ఇవి వచ్చేసి అల్యూమినియం, వీళ్ళైతే అల్యూమినియం వీళ్ళే ఎవరు తెలిసిన వాళ్ళ దగ్గర ఉన్నాయంట, అవి అయితే తీసుకున్నారు. నాకు తెలిసి అయితే రాగి తీసుకోవడం బెస్ట్ అని నా ఉద్దేశం. నెక్స్ట్ ఇది పొయ్యి అయితే 4 పొయ్యిలు ఉంది కదా, 4 పొయ్యిలు తీసుకున్నారండి. కానీ ఎవరైనా టీ షాప్ బిజినెస్ పెట్టుకునే వాళ్ళు 4 పొయ్యిలు ఇలా కలిసి ఉన్నది అయితే తీసుకోవద్దండి, విడివిడిగా ఉంటాయి, 2 పొయ్యిలు 2 పొయ్యిలు అవి అయితే తీసుకోండి. ఎందుకంటే ఇప్పుడు 3 పొయ్యిలు వాడుతున్నాం, ఈ పొయ్యి వాడటానికి వీలు లేదు, ఎందుకంటే గ్యాప్ తక్కువగా ఉండటం వల్ల. అందువల్ల 2 పొయ్యిలు ఉండేవి విడివిడిగా ఉంటాయి, అవి అయితే తీసుకోండి. నెక్స్ట్ ఒకటి వచ్చేసి ఒకటి సింగిల్ పొయ్యి తీసుకోవాలండి. సింగిల్ పొయ్యి అంటే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది సింగిల్ పొయ్యి. ఈ పొయ్యి మనకేంటంటే ఈ బాయిలర్ ఉంది కదా, ఈ అండా ఉంది కదా, ఈ అండా మీద మనం డికాషన్ రెడీ చేసుకోవడానికి సింగిల్ పొయ్యి ఇట్లా విడిగా తీసుకోవాలి. 2 గ్యాస్ పొయ్యిలు, ఈ సింగిల్ ఎలాంటిది సింగిల్ పొయ్యి అంటే ఇది ఎక్కువ మంట వస్తుంది, ఇది తీసుకుంటే చాలండి. ఇవైతే మెయిన్ మెయిన్ వస్తువులు. నెక్స్ట్ వచ్చేసి ఒక ఫ్రిడ్జ్ ఒకటి కావాలండి. ఫ్రిడ్జ్ వచ్చేసి కంపల్సరీగా కూల్ డ్రింక్స్ అవి ఇవి ఉంటాయి కదా, అవి అమ్ముకోవడానికి కావాలి. నెక్స్ట్ చూడండి, మెయిన్గా ఈ కౌంటర్ కావాలండి. ఈ కౌంటర్ అయితే మనకి వీళ్ళైతే చెక్కది కాదు,
ఎస్పీ మూడేగా భవనా ఏ భవనా భవనా ఎస్పీ మూడా?
ఇక్కడ వచ్చేసి గోడతో చేపించారు. ఇక్కడ దాకా గోడ కట్టారు చూడండి, ఇటుకలతో గోడ కట్టేసి నెక్స్ట్ వచ్చేసి పైన మాత్రం కౌంటర్ పెట్టించారు. అంటే ఇట్లా కూడా మనం కౌంటర్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఇంతవరకే ఇది చెక్కతో చేయించారు, కింద వచ్చేసి గోడతో ఇటుకలతో చేయించారు. దీనికి వచ్చేసి మనకి చెక్క టైపు వచ్చేసి టైల్స్ వేయించారు. ఈ విధంగా కౌంటర్ అయితే సెట్ చేశారండి, చేస్తున్నారు. ఎవరికైనా ట్రైనింగ్ టీ షాప్ బిజినెస్ పెట్టుకోవడానికి ట్రైనింగ్ ఏమైనా కావాలంటే మన ఛానల్ కింద నా నెంబర్ ఉంటుందండి, ఆ నెంబర్ అయితే కాంటాక్ట్ అయ్యి ట్రైనింగ్ అయితే తీసుకోవచ్చు. మన దగ్గర వచ్చేసి ఇరానీ టీ, దమ్ టీ, అదేవిధంగా జగ్గు టీ, మామూలు టీ అన్ని 4 రకాల టీలు ఇస్తాం. అదే 4 ట్రైనింగ్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఆ ట్రైనింగ్ దాంతోపాటు టీ ట్రైనింగ్కి మన టీ షాప్లో ఉంటాయి కదా menu, lemon tea, green tea, అల్లం tea, SP tea, ginger tea, black tea, black coffee, Horlicks, Boost, ఇవన్నీ ట్రైనింగ్ ఇవ్వబడతాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, ఆ కాంటాక్ట్ నెంబర్ అయితే మీరైతే అప్రోచ్ అవ్వచ్చు. ఈ విధంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.